సో రాను రాను వైద్య వృత్తి మీద వైద్యులు అంటే కూడా ఒక రకమైన భావన అయితే ఏర్పడుతుంది ప్రజానీకంలో. సో ఇది ఒక దుర్మార్గమైన సంఘటన. ఇది abortion చేయకుంటే ఇంట్లోంచి వెళ్ళిపోవట. సో abortion చేయడం ఆమె మనసొప్పక ఒక doctor నేను abortion చెయ్యా అంటే ఇంట్లోకి వెళ్ళిపోనారట ఒక కుటుంబం. ఆ కుటుంబానికి abortion సంబంధం ఏందో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. లేడీ డాక్టర్కు అత్తారింట్లో హుకుం, గర్భస్రావాలు చేయడం ఇష్టం లేక పుట్టింటికి. సో ఏడో పేజీలో దీనికి సంబంధించిన వార్త మొత్తం ఉంది. విషయం ఏంటంటే ఈ మహిళా doctor ఎవరైతే ఉన్నారో ఆ doctor వాళ్ళ మామ ఆర్ఎంపీ అట. సో ఈ దొంగ కేసులు అన్నీ abortion కేసులు అన్నీ పట్టుకొని abortion ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అయితే ఇబ్బంది పెడుతున్నట. ఇగో అతను ఆర్ఎంపీ doctor ఓ గ్రామంలో క్లినిక్ నిర్వహిస్తున్నాడు. కొడుకును doctor చేయాలనుకున్నా కాలం కలిసి రాలేదు. వేరే దారి లేక ఫార్మసీ వరకు చదివించాడు. తన టార్గెట్ కోసం doctor కోడల్ని ఇంటికి తెచ్చుకున్నాడు. అర్థమైందా? ఆయన ఒక ఆర్ఎంపీ doctor ఊర్లో ఒక క్లినిక్ నిర్వహిస్తుండు. కొడుకును doctor చేద్దామంటే వీలు కాలేదు. డాక్టర్ని కోడలు తెచ్చుకున్నాడు. ఇక తెచ్చుకున్నాక దుకాణం మొదలు పెట్టాడు. ఫార్మసీ వరకు చదివించాడు. తన టార్గెట్ కోసం doctor కోడల్ని ఇంటికి తెచ్చుకున్నాడు. కోడలితో అబార్షన్ల దందాకు తెరలేపాడు. తన గ్రామంతో పాటు పక్క జిల్లాలోనూ మరో క్లినిక్ ప్రారంభించి భారీ సంపాదనకైతే స్కెచ్ వేసిండు. అయితే రాజీ పడలేక, ఎదురు తిరగలేక, ఏం చేయలేక మహిళా doctor ఏం చేసిండు, రెండు చోట్ల డైలీ ఇన్ని abortions చేయాలని doctor కోడలికి ఆర్ఎంపీ మామ టార్గెట్ నిర్ణయించాడు. ప్రతిరోజు భ్రూణ హత్యలు చేయడం పాపమని గుర్తించిన కోడలు అబార్షన్లకు నిరాకరించింది. అబార్షన్లు చేయలేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని మామ హుకుం జారీ చేశాడు. భర్తతో పాటు మిగతా కుటుంబ సభ్యులు కూడా అదే పట్టుపట్టడంతో రాజీ పడలేక, ఎదురు తిరగలేక doctor పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆరు నెలలుగా తల్లింట్లోనే కాలం గడిపింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలంలోని ఓ కుగ్రామంలో ఈ అమానుష ఘటన నిరాటంకంగా సాగినప్పటికీ అబార్షన్లు నిరాకరించిన కోడలు మాత్రం తన కాపురాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఆ కాపురం ఆ కాపురం నిలబెట్టుకోకుండా ఏం పర్లేదమ్మా. ఆ దరిద్రపు కొట్టు ఎదవల దగ్గర అక్కడ కాపురం చేసే కంటే గౌరవంగా బయట మీరు క్లినిక్ పెట్టుకున్న బతుకుతారు. డాక్టరే కాబట్టి మీరు గైనకాలజిస్ట్ అంటున్నారు. సో బయట క్లినిక్ పెట్టుకొని మంచిగా పద్ధతిగా బతుకుతారు. ఇంకొకరు పెళ్లి చేసుకుని ఏం నాకు ఒక రకంగా ఇది చూస్తే. సో రాజీ పడలేక, ఎదురు తిరగలేక ఆ కుటుంబాన్ని అయితే నిలబెట్టుకోలేకపోయింది. ఘోరమైన భ్రూణ హత్యలట. టార్గెట్ పెట్టినట రెండు క్లినిక్లు పెట్టి ఈడ కొంతమంది abortion చేయాలి, ఆడ ఇంతమందిని abortion చేయాలని. సో ఎదురు తిరగలేక ఏం చేయలేక మొత్తానికైతే పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇది ఒక రకమైన రకరకాల వార్తలలో ఇది ఒక రకమైన వార్త. ఆ క్లినిక్ నడిపిస్తున్న ఆర్ఎంపీ doctor ఏమైనా వాడిని పట్టుకొచ్చి నాలుగు దాన్ని తీసుకుపోయి బొక్కలు దోసేయాలి, ఆధారాలు ఏమైనా దొరికితే అప్పుడు చక్కగా అవుతాడు కొడుకు. ఇక కొడుకు doctor అయితే ఇంకా వీడు ఎన్ని కోట్ల సంపాదన పడగలెత్తుంటునో, ఎంతమంది నాశనం జీవితాలు నాశనం చేస్తుండో, ఎంతమంది పేదల ఉసురు పోసుకుంటున్నావు ఈ దరిద్రుడు. సో ఇది abortion చేయకుంటే ఇంటి నుంచి వెళ్ళిపో అన్న సంఘటనకు సంబంధించిన వార్త.